హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇంకా ఈరోజు వీడియోలో సాయిబాబా పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ప్రశ్నించకుండా చూడగానే నా పాదాలను ఒక్కసారి తాకి చూడు, ఖచ్చితంగా నువ్వు ఒక ఊహించినటువంటి తీపి కబురు నీ చెవిన పడుతుంది అని బాబాగారు అయితే మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమంది సాయిబాబా భక్తులకు షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి? తల్లి, నా పాదాలను ఎప్పుడు నువ్వు తాకుతూనే ఉంటావు. ఎన్నోసార్లు నా పాదాలను తాకి కన్నీళ్లతో ఇలా బాధపడుతూ ఉంటావు. బాబా, ఎప్పుడు నాకు ఈ కష్టాలు ఇంకా తప్పేది? జీవితంలో నేను సంతోషంగా గడిపేందుకు నాకు కొంచెమైనా రాసి ఉంచావా? అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నా కష్టాలన్నిటికీ ముగింపు అనేది ఉందా లేదా అనేది ప్రతిరోజు నువ్వు బాధపడుతూ ఉంటావు కదా. ఇక నీ కష్టాలన్నిటికీ కూడా ఒక మంచి దారి రాబోతుంది. నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావమ్మా. నీలో ఉన్న భయాన్ని వదిలేసి ధైర్యం వెనకాల వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నిన్ను వద్దు అన్నవారే నువ్వు కావాలని వెతుక్కుంటూ వస్తారు. అంతటి అదృష్టం నీకు కలుగుతుంది. సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. ఇక అంత అదృష్టం నీకు కలుగుతుంది. నీ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక నీ కోరిక తీరబోతుంది. నా బిడ్డకు అన్నీ కలిసి వచ్చేలాగా నేను చేస్తాను కదా. అద్భుతం ఒకటి జరుగుతుంది. నువ్వే కార్యం తలపెట్టినా సరే అందులో విజయం అనేది నీకు ఖచ్చితంగా కలుగుతుందమ్మా. నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక ఖచ్చితంగా నీకు ఈ నెల పూర్తయ్యేలోపు జరుగుతుంది. నువ్వు కన్నీళ్లు కార్చి రోజులు ఇంకా ఇప్పటి నుంచి ముగిసిపోయాయి. అలాగే నీ జీవితంలో కూడా విజయాన్ని, నువ్వు అనుకున్న ఉద్యోగం కూడా ఖచ్చితంగా నీకు లభిస్తుంది. నీవు నా దగ్గర కోరుకున్న ప్రతి ఒక్క కోరికలన్నీ కూడా నేను నీకు తీరుస్తాను. ముఖ్యంగా నీ బంధాన్ని నీకు దగ్గర చేరుస్తాను. నువ్వు ఏ బంధం కోసమైతే కలిసి సంతోషంగా ఉన్నావో, ఉండాలని అనుకుంటున్నావో ఆ బంధాన్ని త్వరలోనే నీకు దగ్గరయ్యే రోజులు ఇప్పటి నుంచి వచ్చాయి. నువ్వు అనుకొని కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక నీకు రాబోయే కాలం మంచి నెలలుగా ఉంటుంది. ఎప్పుడు కూడా కన్నీళ్ళు పెట్టవద్దు. నువ్వు పడే కష్టమంతా తీరిపోయిందని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కాలానికి ప్రకృతికి ఎలా మార్పు ఉంటుందో నా బిడ్డవైన నీకు నీ జీవితానికి కూడా ఒక మంచి మార్పును నేను తీసుకొస్తాను.
జీవితాంతం కూడా నీకు తోడుగా ఉంటాను. నువ్వు బాధపడే కాలం ముగిసిపోయింది. ఇక నుంచి నీకు అన్నీ కూడా మంచి రోజులు. నేనుండగా నీకు భయం ఎందుకు అని చెప్పు. నీకు అనిపించినప్పుడల్లా సమయంలో నీకు నేను నీతోనే ఉంటాను. కానీ ఆ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వటం లేదు అంతే. కానీ ప్రతి క్షణం కూడా నీకు నీతోనే ఉండాలని, ఎప్పుడు నువ్వు కోరిన కోరిక ఏదైతే ఉందో అది నెరవేర్చాలని నువ్వు ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటాను. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ బంధంలో మంచి మార్పు తేవాలని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. నీ ప్రార్థనలన్నీ కూడా నేను వింటున్నాను. ఖచ్చితంగా నీ బంధంలో ఒక మంచి మార్పు వస్తుంది. నా బిడ్డవైన నీకు ఎప్పుడు కూడా ఆందోళన చెందవద్దు. ఏ పని జరగలేదని బాధపడద్దు. ఈ పని జరగలేదేమో, జరుగుతుందో లేదో, అసలు నాకు ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు ఎప్పుడు ఆందోళన చెందవద్దు. ఆ ఆందోళన వదిలేసి ధైర్యంగా ముందడుగు వెయ్యి. నేను మీ వెన్నంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను. బాబాను నమ్మిన వారు ఎప్పటికీ కూడా మోసపోరు. గడిచిన నీ కాలం ఒకసారిగా నీ రోజుల్లో ఉందని గుర్తుంచుకో. అనుభవించక ఇన్నాళ్ళు నువ్వు జీవితాన్ని నరకప్రాయం చేసుకున్నావు కదా. ఇప్పటి నుంచి నీకు కష్టాలన్నీ తొలగిపోయి ఒక తీయటి సమయం అనేది నీకు ఆసన్నమైనది. నువ్వు అనుభవించిన సంతోషాల తీయదనం నీకు రెట్టింపు అవుతుంది. నా భక్తుల కష్టాలు నావి. నా బిడ్డల గురించి నేను ఆలోచిస్తూ ఉంటాను. నా భక్తుల కోరికలన్నీ ఎప్పుడు కూడా నేను నెరవేరుస్తాను, నెరవేరుస్తూనే ఉంటాను. నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోకు. ప్రతిరోజు కూడా నా ముందు నువ్వు కూర్చొని ఏడుస్తూ దీనంగా, అమాయకంగా, జాలిగా అడుగుతున్న ప్రతి కోరికలన్నీ కూడా నేను తీర్చబోతున్నాను. కొంచెం ఓపికగా ఉండు. శ్రద్ధ సబురిని అలవర్చుకో. శ్రద్ధ సబురి మనిషికి చాలా అవసరం కదా. నీకు ఇప్పుడు మంచిగా కష్టం వచ్చిందని కష్టం వచ్చిందని సంతోషం కూడా ఉంటుందని ఎప్పటికీ మర్చిపోవద్దు. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేస్తున్నా. నువ్వు ఏ బంధంతోనైతే ఏ బంధంలోనైతే నువ్వు మంచి మార్పు వచ్చేలాగా నువ్వు కోరుకుంటున్నావో ఆ బంధం నుంచి మంచి మార్పు వచ్చేలాగా నేను చేస్తాను. నేను ఈ ప్రయత్నంలోనే ఉన్నానన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించకు. కొంచెం ఓర్చుకో. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నువ్వు నా నామాన్ని జపించి పక్కకు తప్పుకో. అంతా నేను చూసుకుంటాను. నీ ఓటమిని ఎప్పుడు కూడా నేను గెలిపించేలాగానే ఇప్పటి నుంచి నీకు నేను పోరాడుతూనే ఉంటాను. నీ జీవితం నీకు చాలా పాఠాలను నేర్పుతుంది బిడ్డ. ఓర్పు ఓటమి నెరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏమీ లేదు కదా. ఈ రెండు ఉన్నవారి జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇది నిజమైన జీవిత సత్యమని నువ్వు గుర్తుంచుకో. మంచి వారి జీవితంలో ఏమి జరిగినా కూడా అది మంచి కోసమే జరుగుతుంది. వారి మంచి కోరి జరుగుతుందనే విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. ప్రపంచంలో ఎవరు కూడా నాకు సహాయం పడటం లేదని భావన నీలో నుంచి తీసేయి. నేను ఉండగా నీకు ఏ బాధలు ఉండవు.
ఈ బాబా ఉండగా నీకు ఏ బాధలు అసలు లేవు. ఈ నీ బాధ, నీ ప్రతి భయం కూడా నీకు ఒక చిన్న బాధలాగానే కనిపిస్తుంది. అలాగే ప్రతి ఒక్క నీ యొక్క వెన్నంటే ఉండి ప్రతి క్షణం కూడా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను నీ తండ్రి స్థానంలో, నీ గురువు స్థానంలో నన్ను మీరు నిలబెట్టారు కాబట్టి మీ ప్రతి బాధ్యత నాది. కాబట్టి ఇక బాధ అనేది వంద సంతోషాలతో, అది వెయ్యి సంతోషాలు, ఒక్క బా బాధ మొత్తం దూరం అనేది నీకు వెళ్ళిపోతుంది. అందుకే మనం ఆలోచించాలి. ఒకరిని బాధ పెట్టేటప్పుడు క్షణాల్లో పని, అదే సంతోష పెట్టడం అంటే మన తరం కాని పని. అందుకే మనం మాట్లాడే మాటలు కానీ పనులు కానీ ఇతరులు సంతోష పెట్టకపోయినా బాధపడే విధానంగా మాత్రం ఉండకూడదని ఎప్పుడు కూడా నేను చెప్తూనే ఉంటాను. నువ్వు ధనం కోసం ఎంతో ఇబ్బంది పడుతున్నావమ్మా. ఎందుకంటే ఎన్నో అప్పులు అయిపోయి ఆర్థిక సమస్యలతో చాలా ఇబ్బంది పడిపోతున్నావు. అందుకోసమే సహాయం కోసం నా రూపంలో ఒకరిని మీ ఇంటికి పంపిస్తున్నాను. మీ కుటుంబాన్ని అంతా కూడా సుఖ సంతోషాలతో నింపేయాలని, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా కళకళలాడుతూ తిరగాలని, నీ మీద అపారమైన దయతో మీ ఇబ్బందులని తొలగిపోయి మీ కుటుంబంతో జీవితాంతం కూడా నువ్వు సుఖ సంతోషాలతో ఎప్పుడు కూడా ముందుండేలాగా నేను చూస్తాను. అనవసరమైనటువంటి ఆడంబరానికి పోయి ధనాన్ని వృధాగా ఖర్చు మాత్రం పెట్టవద్దు. ముందు నీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కరించుకో. ఆ తర్వాత నువ్వు ఒక గృహాన్ని నిర్మించుకో. ఆ పైన నీకు పిల్లల భవిష్యత్తు కోసం దాచిపెట్టుకో. ఎందుకంటే ఇప్పటి వరకు ధనలక్ష్మి నిన్ను అనుగ్రహించబోతుంది. ఇప్పటి నుంచి నీకు లక్ష్మీదేవి కటాక్షం కలగబోతుంది. అది ఏ విధంగా అంటావా? నువ్వు చేస్తున్న వృత్తిలోని ఒక మంచి ఆదాయం అంటూ అందేలాగా నేను చేస్తాను. నువ్వు చేసేది చిన్న వ్యాపారమైనా సరే అందులో ఒక మంచి లాభదాయకమే వచ్చేలాగా నేను అనుగ్రహిస్తాను. ఎప్పుడు కూడా డబ్బు లేకపోవడం వల్ల కలిగే బాధ రాకుండా ఉండడం చూసుకుంటాను. సక్రమంగా నిర్వర్తించుకుంటూ నీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. నీకు ఒక శుభవార్తని చెప్పాను కదా. ఎంత సంపాదించినా కూడా కుటుంబం కోసమే మాత్రమే కష్ట ఖర్చు పెడుతున్నావు, ఇబ్బందులు పడుతున్నావు కదా. దాచుకోవడానికి కొంత ధనాన్ని పోగు చేసుకోలేకపోతున్నావు. సంపాదించింది ఒక్క రూపాయి అయితే ఖర్చు పెట్టేది మాత్రం వంద రూపాయలు అయ్యేలాగా నీకు నీ జీవితం అంతా కూడా ఎన్నో ఖర్చులతో బాధపడుతూ ఉన్నావు. ఎంత శ్రమిస్తున్నా కూడా ఒక్క రూపాయి కూడా మిగిల్చలేకపోతున్నావు. ఏదైతే నువ్వు బాధపడుతున్నావో, ఏదైనా పని చేసుకుందామని అనుకుంటున్నావో అందుకు ఎలాంటి ఆలోచన అనేది ఇప్పటి నుంచి పెట్టుకోవద్దు. ఇప్పుడు నీకు నచ్చిన పని నువ్వు మొదలుపెట్టు. వచ్చిన ఆదాయంతో అంచెలంచెలుగా ఎదిగి నీ జీవితంలో ఎప్పుడు సంతోషంగా ఉంటావని నేను నీకు మాట ఇస్తున్నాను.
ఎప్పుడు కూడా ఆలోచనలు ఎక్కువగా జరిగిపోయిన జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ బాధపడవద్దు. ఎప్పుడు కూడా అలా నువ్వు నీ మనసులో పెట్టుకోవద్దు. ఇన్ని రోజులు నీకు ఏ పని ఎంత ఉపయోగపడింది, నువ్వు చేస్తున్న ఒక చిన్న లోపమేంటో సవరించడానికి నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. సహకారం నాకు అవసరం కదా. ఎవరికైతే నువ్వు అప్పు తీసుకుంటున్నావో, అప్పు తీసుకునే ఇన్ని రోజులు నువ్వు బాధపడ్డావో వారికి నువ్వు ముందు డబ్బు కట్టేసేయి. డబ్బు కట్టేస్తానని మాట ఇచ్చావు. ఆ డబ్బు అందక నువ్వెంతో బాధపడుతున్నావు, ఎంతో మానసిక వేదనకు కుమిలిపోతున్నావు. అవును కదా? నీ మనసుకు ప్రశాంతత, ఒక మంచి వార్త చెప్పడానికి నేను వచ్చాను. ఆరోగ్యాన్ని అస్సలు పాడు చేసుకోకు. నువ్వు ఎవరికైతే ధనం ఇవ్వాలో వారందరికీ కూడా ఇవ్వడానికి నీకు ధనం సమకూరుతుంది. నీకు రావాల్సిన ధనమే నీకు వస్తుంది. ఆ ధనంతో నువ్వు అందరి అప్పులు కూడా తీర్చేస్తావు. నీకు అప్పుల బాధ నుంచి విముక్తి కలుగుతుంది. నీకు ప్రశాంతత చేకూరుతుంది. అందుకు నీ కుటుంబం యొక్క తోడు నీకు ఎంతో ఉంటుంది. ఎప్పుడు కూడా ఆందోళన చెందకుండా ఉండు. నీకు సమయం దగ్గర పడుతుందని కంగారు పడు. కంగారు పడడం వల్ల ఉపయోగం అంటూ ఏమీ లేదు కదా. రావాల్సిన ధనం నీ చేతికి ఖచ్చితంగా అంది. నీ అప్పులన్నీ తీరి ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటారని నేను నీకు మాట ఇస్తున్నాను. అప్పులన్నీ కూడా నీకు తొలగిపోతాయి. ఎప్పుడు బాధపడుతున్నావు కదా, ఆర్థిక పరిస్థితి బాగోలేదని, ఇక నుంచి నీకు ఒక వ్యక్తిని నా రూపంలో పంపిస్తున్నాను. నీ వెన్నంటే నీకు ధైర్యాన్ని చెప్తూ నేను అర్థం చేసుకునేటువంటి ఒక మంచి వ్యక్తి నీకు తోడుగా ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా అతని సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు. జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు అంచెలంచెలుగా ఎదిగి జీవితం మొత్తం సంతోషంగా పిల్ల పాపలతో ఉండాలని నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తూనే ఉంటాను. మీరు ఎప్పుడు కూడా నా చెంతన వచ్చి నా ఆలయానికి వచ్చి ఇలా బాధపడుతూ ఉండకండి. మీరు నా ఆలయానికి వచ్చారు అంటే నాకు చాలా సంతోషం. ఒకవేళ మీరు రాకపోయినా సరే నేను ఏమీ అనుకోను. ఎందుకంటే ఎన్నో పనుల వలన, ఎన్నో బాధల వలన నువ్వు నా దగ్గరికి రాకపోవచ్చు. కానీ ఎప్పుడు కూడా నేను మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ప్రతి పనిలోనూ గమనిస్తూనే ఉంటాను. మీకు తోడుగా ఉంటాను జీవితాంతం. మీరు నన్ను మర్చిపోయినా పర్వాలేదు, నేను మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను. మీరు నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, మిమ్మల్ని మాత్రం ఎప్పుడు కూడా ఇష్టపడుతూనే ఉంటాను. నేను నీ తండ్రి స్థానంలో ఉంచారు కాబట్టి తండ్రి పిల్లల్ని ఎప్పుడు కూడా కోపగించుకున్నా సరే ఎంతో ప్రేమను పంచుతారు కదా. అలాగే నేను కూడా మీరు నా పట్ల ప్రేమ, దయ, జాలి, విశ్వాసం ఇవన్నీ ఏవి చూపకుండా సరే నేను మాత్రం మీ పైన అపారమైన పొంది ఉంటాను. కష్టాలన్నీ కూడా తొలగించడానికి ఎన్ని బాధలైనా సరే పడి మీ వద్దకు సంతోషాన్ని మాత్రమే పంపించడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను.
చెడు మార్గంలో ప్రవేశించకుండా నేను కాపాడుతూనే ఉంటాను. ఎప్పుడు కూడా మంచి దారిలోనే, మంచి నడవడికలోనే పొందాలని నేను ఎన్నో రకాలుగా నేను మిమ్మల్ని మంచి దారిలో పెట్టాలని ప్రయత్నిస్తూనే ఉంటాను. జీవితాంతం మీరు సంతోషంగా ఉండేందుకే నా అన్నీ కూడా ప్రయత్నాలన్నీ కూడా నేను చేస్తున్నాను. ఎప్పుడు కూడా మీరు బాధలు అనేటివి పడకుండా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని, ఎప్పుడు కూడా జీవితాంతం ఎవరిని బాధ పెట్టకుండా మీరు మీ జీవితాన్ని మీరు సంతోషంగా అనుభవించాలని నా ఆశీస్సులు మీకు తెలుపుతున్నాను అని బాబాగారు అయితే ఈరోజు మనకి ఈ సందేశాన్ని అయితే ఇచ్చారండి. బాబాగారు చెప్పినట్టు సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక saibabapilupu చక్క పక్కన రెడ్ కలర్ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ప్రతి విషయంలో మీకు తోడుగా ఉంటాను జీవితాంతం. మీకు మీరు నన్ను మర్చిపోయినా పర్వాలేదు, నేను మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోనని చెప్పేసి బాబాగారు అయితే ఎప్పుడు మనకు చెప్తూనే ఉంటారండి. మీరు నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, మిమ్మల్ని ఎప్పుడు ఇష్టపడుతూనే ఉంటాను. ఎందుకంటే నేను మీ తండ్రి స్థానంలో నన్ను ఉంచారు కాబట్టి. తండ్రి పిల్లల్ని ఎప్పుడు కూడా కోపగించుకున్నా సరే ఎంతో ప్రేమను పంచుతారు కదా, అలాగే నేను కూడా మీరు నా పట్ల ప్రేమ, దయ, జాలి, విశ్వాసం ఇవన్నీ ఏవి చూపకపోయినా సరే నేను మాత్రం మీ మీద అపారమైన ప్రేమను పొంది ఉంటాను. మీ కష్టాలని కూడా తొలగించడానికి ఎన్ని బాధలైనా సరే పడి మీ వద్దకు సంతోషాన్ని మాత్రమే పంపించడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. చెడు మార్గంలో ప్రవేశించకుండా కాపాడుతూనే ఉంటాను. మంచి మంచి నడవడికను పొందాలని నేను ఎన్నో రకాలుగా మిమ్మల్ని మంచి దారిలో పెట్టాలని ప్రయత్నిస్తూనే ఉంటాను. జీవితాంతం మీరు సంతోషంగా ఉండేందుకే నా అన్ని పన్ ప్రయత్నాలు. ఇక నుంచి మీరు మీ జీవితంలో ఎప్పుడు కూడా బాధలు అనేటివి పడకుండా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని, ఎప్పుడు కూడా జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉండాలని, ఎవరిని బాధ పెట్టకుండా ఉండాలని బాబాగారు అయితే ఎప్పుడు చెప్తూనే ఉంటారండి. సంతోషంగా మీ జీవితాన్ని కూడా అనుభవించాలని చెప్తూ ఉంటాడండి బాబాగారు అయితే ఎప్పుడు మంచి సందేశాన్ని అయితే ఈరోజు పంపించారండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని.